హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లో టేస్టీగా బగారా బెంగన్ కర్రీ అయితే చూపించబోతున్నానండి. హైదరాబాద్లో అందరూ కూడా బగారా బెంగన్ అంటారనమాట. మన తెలుగు వాళ్ళందరూ కూడా మసాలా గుత్తి వంకాయ అంటారు. ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఈ మసాలా గుత్తి వంకాయని ఎలా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో చూసేద్దాము. గుమగుమలాడుతూ నోటికి కమ్మగా ఉంటుందన్నమాట. నోట్లో అలా వేసుకోగానే చక్కగా కరిగిపోతుంది వంకాయ. మరి ఆలస్యం చేయకుండా ఈ మసాలా గుత్తి వంకాయని ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఫస్ట్ దానికోసం మసాలా గుత్తి వంకాయ కోసం మసాలా అయితే రెడీ చేసుకుందాము. దానికి 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చి పల్లీలు వేసుకోండి. ఇలా పల్లీలు వేసిన తర్వాత 2-3 నిమిషాల పాటు అలాగే వేయించండి. కొద్దిగా ఇలా కొద్దిగా వేగుతున్నప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేయండి. అలాగే చిన్న ఎండు కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ధనియాలు, ఎండు కొబ్బరి, శనగపలుకులు చక్కగా ఇలా వేయించుకోండి. కొద్దిగా ఇలా వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఒక నిమిషం పాటు అలా వేయిస్తూ మాడిపోకుండా చక్కగా వేయించండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేయండి. అలాగే 4 ఇలాచీ, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 5 లేదా 4 వరకు లవంగాలు, చిన్న చెక్క వేయండి. వేసిన తర్వాత వీటన్నిటిని కూడా కాస్త మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ముందు ఎండు కొబ్బరి, ధనియాలు, పల్లీలు వేయించిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చివరిగా మనం దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు చిటపటమనే ఆడేలాగా బాగా వేయించుకోండి. నువ్వులు ఫస్టే వేసేసారనుకోండి నువ్వులు మాడిపోతాయి అన్నమాట. ఇలా చివరిగా 5 లేదా 6 వరకు జీడిపప్పు కూడా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ మసాలా గుత్తి వంకాయకి. నువ్వులు మాడిపోకుండా చివరిలో వేయడం వల్ల చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఇలా కొద్దిగా వేయించుకున్న ఈ దినుసులన్నింటినీ కూడా వేరే ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మసాలా గుత్తి వంకాయ కోసం నేను ఇక్కడ హాఫ్ కిలో వరకు వంకాయలను అయితే ఇలా తీసుకున్నానండి. చిన్న వంకాయలు అయితే మనకి బాగుంటాయి అన్నమాట. మీరు ఏ వంకాయలు తీసుకున్నా పర్వాలేదు, తెల్లవైనా పర్వాలేదు, అలాగే నల్లగా ఉన్న వంకాయలైనా పర్వాలేదు, ఇలాంటి వంకాయలు తీసుకున్నా పర్వాలేదన్నమాట. ఇప్పుడు ఈ వంకాయలన్నింటినీ కూడా కొంచెం మనం ఘాట్లు పెట్టి ఈ సాల్ట్ వాటర్లోకి వేసేసుకుందాము. వాటర్లోని కొద్దిగా సాల్ట్ వేసేసి దాంట్లోకి ఈ వంకాయలను ఇలా 4 ముక్కలుగా సగం వరకు ఇలా కట్ చేయండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసేసేయండి. కాస్త పైనుంచి బొడ్డు ఉంచుకున్నా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుందన్నమాట. కాస్త లేత వంకాయలు అయితే ఈ కర్రీకి చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా అన్ని వంకాయల్ని ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. పైన ఇలా తొడిమి తీసేసి ఇలా తొడిమి నుంచి 4 ముక్కలుగా ఇలా పూర్తిగా కట్ చేయకుండా సగం వరకు కట్ చేసి వీటిని శుభ్రంగా నీళ్ళల్లోకి పోసుకోవాలి.
మనం తీసుకున్న మసాలా అంతా కూడా హాఫ్ కిలో వంకాయలకైతే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మీరు కనుక వంకాయలు క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకుంటే మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఎక్కువగానే తీసుకోవాలి. ఇప్పుడు వంకాయలన్నిటినీ కూడా ఇలా నీటిలోకి వేసేసి ఒక 5 నిమిషాల పాటు వీటిని శుభ్రంగా కడిగేసి అలాగే ఉంచేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ముందుగా మనం వేయించి సిద్ధం చేసుకున్న పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి ఇలా మొత్తం కూడా మిక్సీ జార్లోకి వేసేసి వీటిని కొంచెం మెత్తగా పౌడర్లా ముందు గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాతే మనం కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ముందుగా పౌడర్ అనేది ఇలా కచ్చాపచ్చాగా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు తర్వాత ఇలా కొద్దిగా వాటర్ వేసిన తర్వాత బాగా మెత్తటి పేస్ట్ లాగా ఈ మసాలా పేస్ట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఈ మసాలా పేస్ట్ మనం రెడీ చేసుకుంటే చాలు, ఇట్టే మసాలా గుత్తి వంకాయని చాలా ఈజీగా చేసేసేయచ్చు. ఇప్పుడు మసాలా గుత్తి వంకాయ కోసం ఒక కడాయి తీసుకోండి. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడగా కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోండి. ఇలా కొద్దిగా ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే వంకాయలన్నింటినీ కూడా చక్కగా ఇలా వేసేసుకోండి. ఈ మసాలా గుత్తి వంకాయకి ఇలా వేయించి ఈ మసాలా గుత్తి వంకాయ చేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. వంకాయలు పూర్తిగా 90% ఉడికిపోయేలాగా ఇక్కడే మనం వేయించుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం వల్ల వంకాయలు అనేవి చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చక్కగా వంకాయల్ని ఇలా చక్కగా ఇలా వేసేసుకున్న తర్వాత 2-3 నిమిషాలు చక్కగా అలాగే ఉంచేసి ఇలా వేయించుకున్న వీటిని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. ఎన్ని వంకాయలు తీసుకుంటే అన్ని వంకాయలు కూడా సెకండ్ బ్యాచ్ కూడా చక్కగా ఇలా వేసేసుకొని మొత్తం వంకాయలన్నీ ముందుగా వేయించి పెట్టుకోవాలన్నమాట. మిగిలిన వంకాయల్ని కూడా మనం ఈ ఆయిల్లోని ఫ్రై చేసుకొని మాడిపోకుండా చక్కగా వేయించి తీసేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయలు వేగిన ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ కొద్దిగా తీసేసి 3 లేదా 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ దాంట్లో ఉంచుకొని 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు, అలాగే 2 బిర్యానీ ఆకులు వేసి వీటిని కొంచెం బాగా వేయించండి. ఇలా వేగుతున్నప్పుడే ఒక ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా తరిగి వేసుకోండి. ఒక కప్పు వరకు ఉల్లిపాయలు, అలాగే 4 లేదా 3 పచ్చిమిరపకాయలు ఇలా చీలికల్లా వేయండి. 2 రెమ్మల కరివేపాకు వేసేసి వీటిని దోరగా వేగనివ్వండి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని ఉల్లిపాయలు మంచి రంగు వచ్చేంత వరకు చక్కగా వేగాలి. మనకి మసాలా బెంగన్ కర్రీకి ఇలా చక్కగా ఉల్లిపాయలు వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచి వేసుకుంటే ఈ కర్రీలోకి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా కచ్చాపచ్చాగా అల్లం వెల్లుల్లిని చక్కగా దంచి వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు చక్కగా వేగడానికి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసి వీటిని ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఇలా వేయించుకున్నాకే మిగిలిన ఇంగ్రీడియంట్స్ మనం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
మసాలా పేస్ట్ వేసిన తర్వాత అడుగు పట్టేస్తుందండి. లో ఫ్లేమ్లో పెట్టి ఈ మసాలా పేస్ట్ని కూడా చక్కగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మసాలా పేస్ట్ని బాగా వేయించుకున్నాకే మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా బెంగన్ కర్రీకి ఈ మసాలా ముద్ద ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. చూసారా, అడుగు కలుపుతుంటేనే పట్టేస్తుంది కదా. అలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గరుండి మనం కలుపుకుంటూ చక్కగా ఈ ముద్దని ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, రంగు మారింది కదా, ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇలా సపరేట్ అవుతున్నప్పుడు ఇలా మెదుపుకుంటూ మసాలా పేస్ట్ని చక్కగా ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దీంట్లోకి మనం ముందుగా హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి కారం యూజ్ చేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేయండి. ఇలా కారం వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి మనం వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ కడిగిన నీళ్లు దీంట్లోకి పోసుకోవాలండి. కొద్దిగా హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా కడిగిన నీళ్లు పోసేసి ఈ మసాలా పేస్ట్ మొత్తం కూడా ఈ వాటర్లోకి బాగా కలిసిపోయేలాగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. ఈ మసాలా గుత్తి వంకాయకి గ్రేవీ ఎంత కావాలో వాటర్ అనేది ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మరొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేయండి. అలాగే వాటర్ని వేసి బాగా అడుగు పట్టకుండా చక్కగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతుండగానే మనం దీంట్లోకి కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టేసి ఆ చింతగుజ్జుని ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఈ క్వాంటిటీ అయితే మనకి వంకాయలకి సరిపోతుందండి. ఈ పులుపు అనేది మరి ఎక్కువ పులుపు వేస్తే బాగోదు. కొద్దిగా ఇలా చింతపండు పలుపు వేసిన తర్వాత అడుగు పట్టకుండా చక్కగా ఇలా కలుపుతూనే ఉండాలి. ఏమాత్రం కూడా హై ఫ్లేమ్ పెట్టేస్తే మీరు అడుగు పట్టేసి కొంచెం గట్టిగా అయిపోతుంది గ్రేవీ అనేది. ఇలా మూత పెట్టి 5 నిమిషాల పాటు ఈ గ్రేవీని బాగా తెరలనివ్వండి. ఇలా గ్రేవీ అంతా చక్కగా ఇలా మరుగుతున్నప్పుడు చూసారా అడుగు పడుతుంది కదా, ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు చెక్ చేసుకొని ఉప్పుని అయితే అడ్జస్ట్ చేసుకుందాము. మరొక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసి ముందుగా మనం వేయించి సిద్ధం చేసుకున్న వంకాయలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ స్టేజ్లో వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ వంకాయలకి ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టేలాగా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ మసాలా బెంగన్ కర్రీకి మనం ముద్ద కానీ అలాగే వంకాయల్ని కానీ చక్కగా ఫ్రై చేసుకొని గ్రేవీని కరెక్ట్గా చేసుకున్నారంటే మసాలా గుత్తి వంకాయ అనేది అదిరిపోతుంది. 10 నిమిషాల పాటు నేను ఇక్కడ ఉడికించి మీకు చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ సపరేట్ అయ్యి చక్కగా వంకాయలకి బాగా మసాలా పట్టింది. వంకాయలు వేసిన తర్వాత 10 నిమిషాల పాటు చక్కగా ఇలా ఉడికించుకుంటే ఆయిల్ సపరేట్ అయ్యి గ్రేవీ మొత్తం బాగా చిక్కబడి థిక్గా అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏమైనా మీకు కొంచెం ఉప్పు తగ్గితే ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి కలిపి దించేసి ఇక వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఈ మసాలా గుత్తి వంకాయ.
నోట్లో వేసుకుంటే ఈ చిన్న చిన్న గుత్తి వంకాయలు కరిగిపోయినట్టుగా ఉంటాయి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మసాలా గుత్తి వంకాయ చపాతీతో కానీ, రైస్తో కానీ, బగారా అన్నంతో కానీ సూపర్గా ఎక్సలెంట్గా ఉంటుందండి మసాలా గుత్తి వంకాయ. అంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్లోని ఈ మసాలా గుత్తి వంకాయని చేసేసుకున్నాం కదా. మరి నచ్చిందా? మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.